భీష్ములలో రెండు ఔన్నత్యాలు ఈనాటి యువతరం గమనించాలి. నేను వాళ్ళ కోసం చెబుతాను. వ్యాసుడు తల్లిని ఎప్పుడూ నువ్వు తప్పు చేశావు అని అనలేదు. తల్లి తప్పు ఆయన పట్టించుకోవాలి. నేను పుట్టాను, నాకు జన్మనిచ్చింది నా తల్లి, తప్పు ఒప్పు వాళ్ళు చూసుకోవాలి, నాకెందుకు అని తల్లి తప్పు తల్లిని కానీ తండ్రిని కానీ ఒక్క మాట ఆయన అలా. భీష్ముడు ఎప్పుడూ శంతనుణ్ణి నీ వ్యామోహం వల్ల ఎంత జరిగిందని పొరపాటును కూడా అనలా. యువతరం నేర్చుకోవలసిన మాట, తల్లిదండ్రుల లోపాలు ఎప్పుడూ వేలెత్తి చూపకూడదు, అది మహాపాపం. వాళ్ళు తెలుసుకోవలసిందే, దాని కర్మ వాళ్ళు అనుభవిస్తారు. ఎవడు సుఖంగా ఉన్నాడు? శంతనుడు సుఖంగా ఉన్నాడా? సత్యవతి సుఖంగా ఉందా? వాళ్ళు అనుభవిస్తుంటే ఓ పాక మనం పొడవాల్సిన పనే ఉంది ఇక్కడ. ఎప్పుడూ పిన్న వయస్సు వాళ్ళు పెద్ద వయస్సు వాళ్ళ దోషాలను ఎత్తి చూపకూడదు. గురువైనా సరే, తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, ఆఖరికి ఒక ఏడాది పెద్దవాడైనా అన్నగారైనా సరే అన్నగారికి ఆ గౌరవం ఇయ్యాల్సిందే. అదే భారతీయ సంస్కృతి. తండ్రి ఎంత వ్యసనపరుడైనా సరే సంస్కృతి అంగీకరించు. ఈ కొడుకులు కోడళ్ళు ఎవరు వీళ్ళు మార్చలేరు అత్తమామ. ఎవరి పరిధిలో వారు ఉండవలసిందే, ఎవరి కర్మ వారు అనుభవిస్తారు, అది వేరే విషయం. ఎవడు సుఖంగా లేడు ఇక్కడ.